Samantha strong comeback కోసం ఎదురు చూస్తోన్న సంగతి తెలిసిందే. సరైన స్క్రిప్ట్ పడితే మేకప్ వేసుకోవడానికి రెడీగా ఉంది. నిర్మాతగా ఇటీవలే బ్యాక్కొటేషన్ శుభం బ్యాక్కొటేషన్ చిత్రంతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఫలితం పర్వాలేదనిపించింది. ఇదే సినిమాలో అమ్మడు గెస్ట్ రోల్లో కనిపించింది. సామ్ చాలా గ్యాప్ తర్వాత వెండి తెరపై కనిపించే సరికి అభిమానులు సంబరపడ్డారు. Samantha ను చూడటానికి థియేటర్కి వెళ్లిన లేడీ ఫ్యాన్స్ ఎంతో మంది చూసొచ్చి Samantha కు మంచి మార్కులే వేశారు. కానీ సామ్ నుంచి అభిమానులు కోరుకుంటుంది ఇది కాదు. Samantha మార్క్ చిత్రం అదెప్పుడన్నది మాత్రం అమ్మడు చెప్పడం లేదు. ఆ సంగతి పక్కనబెడితే Samantha సామాజిక అంశాలపై కూడా అప్పుడప్పుడు స్పందిస్తుంటుంది. ముఖ్యంగా మహిళల వ్యక్తిగత అంశమైన పీరియడ్స్ గురించి Samantha ఈ మధ్య ఎక్కువగా మాట్లాడుతుంటుంది. తాజాగా ఈ విషయంపై సామ్ మరో పోస్ట్ చేసింది. బ్యాక్కొటేషన్ మన పీరియడ్స్ అనేది నెలవారీ రిపోర్ట్ లాంటింది. మహిళల ఆరోగ్యంపై రాశి చౌదరి వివరిస్తున్నారు. మనం సాధారణంగా అడగడానికి సిగ్గుపడే అన్ని ప్రశ్నలను నేను అడిగాను. వాటి నుంచి నుంచి చాలా నేర్చుకున్నాను. మీరు కూడా అలా చేస్తాను నేను భావిస్తున్నాను బ్యాక్కొటేషన్ అన్నారు. గత నెలలో ఇదే విషయంపై మాట్లాడింది. బ్యాక్కొటేషన్ పీరియడ్స్ విషయంలో మౌనంగా ఉండిపోతాం. మాట్లాడినా చాలా తక్కువగా మాట్లాడుతాం. బహిరంగంగా చెప్పడాన్ని అవమానంగా భావిస్తాం. ఈ రకమైన మనస్తత్వాన్ని అమ్మాయిలుగా మేము నేర్చుకోవాలి. ఋతుచక్రం అనేది చాలా శక్తివంతమైనది. ఇది జీవితాన్ని ధృవీకరిస్తుంది. సిగ్గుపడాల్సిన విషయం కాదు. తేలికగాను తీసుకోవాల్సింది కాదు. మనసు, శరీరాన్ని ఋతుచక్రం ఎలా ప్రభావితం చేస్తుందో మనం ప్రతి సంవత్సరం నేర్చుకోవడం కొనసాగించాలి బ్యాక్కొటేషన్ అని చెప్పుకొచ్చింది. A post shared by Samantha at Samantha Ruth Prabhu offer.